నమస్తే, నేను మీ ఎంఏ నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే, రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక, ప్రతిభ చూపిన క్రీడాకారులు. పారాది ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో ఆగస్టు పదిహేడు నుంచి మూడు రోజుల పాటు శ్రీకాకుళంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి జూనియర్ సాఫ్ట్బాల్ పోటీలకు క్రీడాకారులు మంగళవారం ఎంపిక జరిగింది. అంటే రాష్ట్ర స్థాయిలో పోటీలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ప్రతిభ చూపించారు పారాది యొక్క విద్యార్థులు. ఇలానే చూస్తే మెలకువలు తెలుసుకోండి, వంట గ్యాస్ వినియోగంలో ప్రతి మహిళ మెలకువలు నేర్చుకోవాలని డ్వాక్రా మహిళలకు అవగాహన చేస్తున్నారు. అంటే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ వారు ఇక్కడ డ్వాక్రా మహిళలకు వాళ్ళ సంస్థ వచ్చి వివరించడం జరుగుతుంది. అలాగే నేత్రదాన ఉద్యమకర్తగా పురస్కారం గోవిందరాజులు సత్కరిస్తున్న అతిథులు. నేత్ర రక్తదానం వైద్య శిబిరాలు ఏర్పాటుతో పాటు పలు రకాల సేవా కార్యక్రమాలు చాలా కాలంగా చివరి పిల్లలు అందించిన మానవీయత సంస్థ వ్యవస్థాపకులు గోవిందరాజులు నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సత్కరించారు ఆయన్ని. అలాగే మరో కథనంలో చూస్తే రెండు గ్రామాల్లో వైద్య శిబిరాలు, రోగులను పరీక్షిస్తున్న వైద్యులు. రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆదేశాల మేరకు మండల లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో ఇక్కడ వైద్య శిబిరాలు అనేవి ఇక్కడ పెట్టడం జరిగింది. అలానే గురు పుష్కర్ ప్రధానం గరివిడి సిద్ధి వినాయక ఆలయంలో అర్చకులు అనే వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరో కథనంలో చూస్తే ఇక్కడ భవిత కేంద్రాల్లో చికిత్స ప్రారంభం, బాలుడికి ఫిజియోథెరపీ చేస్తున్న వైద్యుడు. భవిత కేంద్రంలో మంగళవారం నుంచి దివ్యాంగులు చిన్నారులకు వ్యాయామ చికిత్సలు ప్రారంభించారు. అలాగే మరో కథనంలో చూస్తే ఈరోజు తరగతులను విలీనం చేయొద్దు, దత్తిరాజేరు ఎంఈఓకి వినతి పత్రం అందిస్తున్న నాయకులు. ప్రాథమిక పాఠశాలలో మూడు నుంచి ఐదవ తరగతులను ఉన్నత పాఠశాలలో విలీనం చేయొద్దని యూటీఎఫ్ నాయకులు ఎంఈఓ వెంకట్రావుకు వినతి పత్రం అందజేశారు. జీవో నూట పదిహేడును రద్దు చేయాలని, ఉన్నత పాఠశాలలో తెలుగు ఆంగ్ల మాధ్యమాలను నడపాలని డిమాండ్ చేశారు రాష్ట్ర కౌన్సిలర్. అంటే ఇక్కడ దత్తిరాజేరు మండలంలో ఏదైతే ఉన్నాయో ప్రాథమిక పాఠశాలలో ఐదో తరగతి వరకు ఉన్నత పాఠశాల విలీనం చేయడము అనేది మూడు నుండి ఐదో తరగతి వరకు చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ అలాగైతే ఉపాధ్యాయుల కొరత కూడా తగ్గిపోతుంది. కాబట్టి విలీనం చేయొద్దు అనేది ఇక్కడ ఎంఈఓకి ఇక్కడ ఒక వినతి పత్రం ఇస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన అంశం చూస్తే కాలగర్భంలో భూగర్భ డ్రైనేజీ పనులు పట్టించుకుని గత సర్కారు కూటమి ప్రభుత్వంపై ప్రజల ఆశలు. gajipathinagaramలో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటును గత వైకాపా సర్కార్ కాలగర్భంలో కలిపేసింది. గత తెదేపా హయాంలో కోటి తొంభై లక్షల కోట్లతో మొదలైన ప్రక్రియను పక్కన పెట్టి ప్రజలను అప్రశుద్ధ్యంగా నడుము బిగించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడం, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించడంతో ప్రజల ఆశలు మొదలయ్యి తిరిగి పనులు ప్రారంభిస్తారని మనం చూస్తూ ఉన్నాం. అలాగే gajipathinagaramలో ఇదిగో మురుగు కాలువల పరిస్థితి, నారా లోకేష్ వేసిన శిలాఫలకం, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్కు ప్రభుత్వం ముందల వేసిన శిలాఫలకం. గ్రామాల్లో పారిశుధ్యం మెరుగుపరిచేందుకు, దోమలు ఈగల వల్ల వచ్చే వ్యాధులను దూరం చేసేందుకు ఉభయతారకంగా రెండు వేల పదిహేడులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ భూగర్భ మురుగునీటిని వ్యవస్థ ప్రతిపాదనలు సిద్ధం చేసి నివేదికలు అధికారుల ద్వారా తెప్పించుకున్నారు. అప్పటికే కేంద్ర స్వచ్ఛ కార్యక్రమాన్ని అమలు చేసినందుకు ఆ దిశగా వేసే అడుగుల్లో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు సన్నాహాలు చేశారు. అయితే ఇక్కడ క్లియర్గా మనకి ఏం చెప్తూ ఉన్నదంటే గత ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. ఏఈ గారు ఏం చెప్తున్నారు, అంతర్గత మురుగు వ్యవస్థ ఏర్పాటు వల్ల నీరు పొంగే సమస్యలు ఉండవు. ప్రస్తుత బహిర్గత మురుగు వ్యవస్థలో చెత్త అడ్డుపడి నీరు నిల్వ ఉండి దుర్వాసన, దోమలు, క్రిములు వృద్ధి చెందుతూ ఉన్నాయి. ఈ ఇబ్బందులు దూరంగా చేయొచ్చు. గత ప్రతిపాదనలు అలాగే ఉన్నాయి. ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తామంటున్నారు ఏఈ గారు. అంటే గత ప్రభుత్వంలో అంటే పాలకులు వైఎస్ఆర్ ప్రభుత్వంలోనైతే మాత్రము స్వచ్ఛ భారత్లో భాగంగా గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి పూర్తిగా కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. కానీ అది పూర్తి స్థాయిలో అయితే మాత్రము ఇక్కడ శిథిల వ్యవస్థలోనే ఏ గ్రామం వెళ్ళినా సరే అక్కడ పారిశుద్ధ్య పనులు అనేవి ఎక్కడ ఉన్నవి అక్కడ పడుకుడిపోయాయి. ఎందుకనంటే అది కొంతగా ఎక్కువ సంక్షేమ పథకాల కోసం ప్రభుత్వం అనేది పనిచేయడం, అధికారులు కూడా వాటిపైన దృష్టి మళ్లించడం, ఇవి గ్రామాల్లో అయితే పనులు మొదలుపెట్టి సకాలంలో వదిలేయడం, దానివల్ల వచ్చే నష్టం ఏంటి ప్రధానంగా దోమలు, ఈగలు వచ్చి వ్యాధులని అవన్నీ కూడా ఆ ఏవైతే ఆ డ్రైనేజీ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడాను అవి బయటికి వెళ్లకుండా అక్కడ పూర్తి స్థాయిలో మరుగు ఇంట్లో నుంచి వాడుకునే వాటర్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో వెళ్ళిపోవడం, ఇవంతా కూడా కార్యక్రమం జరిగి పూర్తి ఏదైనప్పటికీ కూడా గ్రామాల్లో అయితే మాత్రము పూర్తి స్థాయిలో ఉండిపోవడం జరిగింది. gajipathinagaramలో గత ప్రభుత్వంలో కూడా శిలాఫలకాలు వేయడం, కొంత అయితే మాత్రం పనులు స్టార్ట్ చేసి పూర్తిగా వదిలేయడం, ఈ కథనంలో చూస్తే పూర్తిగా అయితే మాత్రం అలాగే ప్రతి గ్రామంలో కూడా, ఒక గ్రామం అని కాదు, అయితే ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీ, దానికి సంబంధించిన పనులు కూడా వేగమవుతాయని అక్కడ ఉన్న ప్రజలందరూ కొత్త ఆశలు అనేవి వెలువెత్తాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇవి పూర్తిగా అవ్వాలని కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంఈ నాయుడు.